నా నువ్వేం
ఇటు ఇటు సార్, ఇటే సార్, వెనక్కి వచ్చేయండి. వెనక్కి.
వదిలేమ్మా సెల్ఫీ.
Sir sir sir
ఇంకా వదిలేసేయండి మరి, ఇంకా వదిలేసేయండి.
ఒక్క నిమిషం విజు. నువ్వు రాజేష్ అన్న ఒక్క నిమిషం ఉంటే ఫోటో తీసుకో. అయిపోయింది.
అన్నా మీరు మీరు ముందుకు వచ్చండి, మీరు ముందుకు వచ్చండి.
సైడ్
సార్ సార్ మెల్లగా రండి సార్,
వెనకాల వెనక నాకు సైడ్ ఇటు రండి, బిన్న ఇటు రండి.
కొంచెం మెల్లగా రండి సార్, కొంచెం మెల్లగా రండి.
మీరు జాగ్రత్త అమ్మా, ఎందుకు చెప్పండి,
సార్
మాకు అలవాటు అయిపోయింది సార్.
కరెక్టే కానీ
సార్ దర్శనం గురించి ఏమన్నా రెండు మాట.
అస్సలు నేను మాట ఏం
దర్శనం గురించి సార్, ఇంకేం లేదు సార్.
ఓకే ఓకే
మాట్లాడు.
ఓకే సార్, అలాగే సార్.
తీసుకో.
అన్నా ఒక్క నిమిషం
నో వాయిస్. నువ్వు రాజేష్ అన్న ఉన్నా సార్ ఫోటో తీసుకో.
సార్, ఒక ఫోటో తీసుకుంటాం సార్ మీతో.
అయిపోయింది మామూలు.
ఓకే,
సార్ సార్ కొంచెం కొంచెం సెంటర్ సార్. Sir Shiva Shiva
ఇంకా వదిలేసేయండి మరి, ఇంకా వదిలేసేయండి.
నువ్వు రాజేష్ అన్న ఒక నిమిషం ఉంటే ఫోటో
అయిపోయింది. అన్నా మీరు మీరు ముందుకు వచ్చండి, మీరు ముందుకు వచ్చండి.
తాను వెనక్కి రన్న సూర్య.
సార్ సార్ మెల్లగా రండి సార్,
వెనకాల వెనకాల చూసి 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 నాకు సైడ్ ఇటు రండి, బిన్న ఇటు రండి.
కొంచెం మెల్లగా రండి సార్, కొంచెం మెల్లగా రండి.
మీరు జాగ్రత్త అమ్మా, ఎందుకు చెప్పండి,
సార్
మాకు అలవాటు అయిపోయింది సార్.
కరెక్టే కానీ
సార్ దర్శనం గురించి ఏమన్నా రెండు మాట.
అస్సలు నేను మాట ఏం
దర్శనం గురించి సార్, ఇంకేం లేదు సార్.
ఓకే ఓకే
మాట్లాడు.
ఓకే సార్, అలాగే సార్. అన్నా ఒక్క నిమిషం
సారేం వద్దన్నాడు.
నో వాయిస్. నువ్వు రాజేష్ అన్న ఉన్నా.
సార్, ఒక ఫోటో తీసుకుంటాం సార్ మీతో.
చాలా.
एक मिनट भी नहीं आया सर, एक मिनट भी नहीं।
వాటర్ ఉంది, తాడుంది, జాగ్రత్త.
ఈడే పెట్టేద్దాం బా.
సౌండ్ వస్తుంది.
కొద్దిగా మైక్ సౌండ్ వస్తుంది
మైక్ సౌండ్
సార్.
సార్, కొద్దిగా ముందర సార్.
ఇంకా ముందుకు పోదాం, ఇంకా ముందుకు సార్, ఇంకా ముందుకు పోదాం.
Mic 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 mic.
మీడియాతో మాట్లాడినాక
రెడ్డి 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 దొబ్బేస్తున్నావు రెడ్డి.
నువ్వు మా ఇద్దరిని.
అన్నా మీరు కొంచెం సైడ్ జరగండి, ఫోటో తీసుకోండి నచ్చుకుందాం.
నమస్కారం.
ఆయన తీస్తూనే ఉన్నాడు సార్. వచ్చేసాను సార్.
దిగండి దిగండి. నమస్కారం. తొందరగా సెల్ఫీ. Thank you, thank you, thank you, thank you. దిగండి.
మా సైడ్ సైడ్
సెల్ఫీ లేదు, సెల్ఫీ పెట్టాను. నమస్కారం.
అన్నా సార్ మీరు వచ్చారు.
సెల్ పోయింది.
ఏం చేస్తున్నారు? ఎందుకు తోసుకుంటున్నారు?
బయటలో
అందుకే దోస్తా ఉంది.
మేము ఇద్దరం జంటగా ఉంటాం.
మీరు తీస్తున్నారు
ఈడ మాట్లాడిస్తావా?
అన్నా ఇంకా రానా, ఇంకా రానా, నిలబెడదాం, ఇంకా నిలబెడదాం.
ఆట ఫోటో జగ్గు
కొద్దిగా ముందరకు వస్తే బాగా వస్తుంది
జగ్గు
సార్. ఒక్క నిమిషం సార్. అంతే సార్, అందరూ నిలబడండి
నా
సార్. అందరూ ఇటు చూడన్నా.
Sir. Okay sir, వచ్చేయండి.
నా అట్టే నడుస్తుంది.
ఈ మధ్య తిరుపతిలో వైసీపీ
ఏంది రాలాగా నాకు సేమ్ రాలాగా
గతంలో తీర్మానం చేశారు.
ఏంది?
దాదాపు 1700 కోట్ల రూపాయలు 1700 మంది మున్సిపల్ సిబ్బందిని పెట్టి దాని జీతం వీళ్ళు ఇవ్వాల, పని వీళ్ళ దగ్గర చేయించాలి. మనం అప్లికేషన్ వేసాము, కోర్టుకు వెళ్ళాము, స్టే తెచ్చాము. దానిపైన ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరు కేసు వెనక్కి తీసుకోండి. కేసు మనం వెనక్కి తీసుకోవడం ఏంది? మీరే ఆ కేసు కోర్టు నడిపించచ్చు కదా. మీ ధర్మం అయితే, మీరు చెప్పే న్యాయం అయితే, చట్టసమ్మతం అయితే.
ఎవరిని కేసు వెనక్కి తీసుకోమంటే మనల్ని వాళ్ళు చెప్తున్నారా?
బానుని చెప్తున్నారు.
వైసీపీ వాళ్ళు, వాళ్ళకి ఏం రైట్ ఉంది? ఎందుకు
మీకు రైట్ ఉంటే, కరెక్ట్ అయితే మీకు ఆ కేసు నువ్వు చేరు, కోర్టుని కన్విన్స్ చేయి. నీ న్యాయం అయితే చెప్పు, చట్టబద్ధం అయితే చెప్పు.
అవును, ఎందుకు కోర్టులో వెనక్కి తీసుకోమంటారు?
తీసుకుంటే ఆ డబ్బులు వస్తాయి.
డబ్బులు ఆయన ఖర్చు పెట్టిన దాన్ని
పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి మాటలు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భారతీయ జనతా పార్టీ గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో చాలా కాలం నుంచి హిందూ బంధువులందరూ ఎదురుచూస్తున్నటువంటి వక్ఫ్ చట్టాన్ని పాస్ చేసిన తర్వాత పార్లమెంట్ నుంచి నేరుగా ఇక్కడికే రావడం జరిగింది. సహకరించినటువంటి రాజకీయ పార్టీల నాయకులకి, సహచర ఎంపీలందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు telngana కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల ఉత్తరాలని గౌరవించాలని చెప్పి అడిగినాను. నా విజ్ఞప్తిని మన్నించి andrapresh ముఖ్యమంత్రి గారు, అదే రకంగా టీటీడీ బోర్డు చైర్మన్ గారు telngana ప్రజాప్రతినిధుల లెటర్లని ఆహ్వానించి స్వాగతించినందుకు నేను వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక విజ్ఞప్తి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, టీటీడీ చైర్మన్ గారికి. టీటీడీ ద్వారా వస్తున్నటువంటి ప్రతి రూపాయిని మున్సిపాలిటీలకో, రోడ్లు వేయడానికో, ఇతరత్ర కార్యక్రమాలకి వెచ్చించకుండా దయించి ధార్మిక కార్యక్రమాలకి మాత్రమే టీటీడీ డబ్బుల్ని వాడాలని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యునిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా telngana ప్రాంతంలో జీర్ణావస్థలో ఉన్నటువంటి అనేక దేవస్థానాలు ఉన్నాయి, ధూపదీప నైవేద్యాలకు నోచుకున్నటువంటి అనేక దేవస్థానాలు ఉన్నాయి. దయించి వాటికి కూడా టీటీడీ డబ్బుల్ని వెచ్చించి telngana ప్రాంతంలో పురాతనంగా ఉండి జీర్ణావస్థలో ఉన్నటువంటి దేవాలయాలకి నిధులు వెచ్చించాలని టీటీడీ బోర్డు చైర్మన్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను సవినయంగా అప్పీల్ చేస్తూ మా telngana ప్రజాప్రతినిధుల లేఖల్ని అనుమతించినందుకు నేను వారికి మరొకసారి మీ అందరి ద్వారా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
అభివృద్ధిలో అడుగులు వేస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో ఈ రాష్ట్రం అనేక అంశాల్లో ప్రగతిని సాధిస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో 14 నుంచి మనం 24 వరకు ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు తొలగి వెంకటేశ్వర స్వామి దయ మూలంగా అనేక రకాల కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. అటు క్యాపిటల్ విషయం కావచ్చు, స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు, పోలవరం అంశం కావచ్చు,
దేనిది అనేది కాకుండా గ్రామ స్థాయి దాకా పవన్ కళ్యాణ్ ఇతర పర్యటన, వారు ఆరోగ్యాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఆరోగ్యాన్ని కాపాడి అభివృద్ధిలో ముందుకు వెళ్ళేలా వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని నేను ఈరోజు వారికి అభ్యర్థించడం జరిగింది. అలానే టీటీడీ యొక్క అంశాలు, అదే భాను ప్రకాష్ రెడ్డి గారు గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క నిధులు టీటీడీకి సంబంధించిన 5,000 కోట్లు సుమారు బడ్జెట్, ఈ బడ్జెట్ని ధర్మానికి ఎక్కువ నిధులు కేటాయిస్తూ ధర్మం వైపే నిధులు ఉండాలి అనే దానిలో వారు అనాదిగా మా యొక్క స్టాండ్, మా పాలసీ, మా ఫిలాసఫీ, మేము అధికారంలో ఉన్నామా అధికారంలో లేమా అనే ఆలోచన కంటే ధర్మబద్ధంగా ఈ నిధులు ఖర్చు చేయాలి అనే సంకల్పంతో వారు ముందుకు పెడుతున్నారు. దీన్ని కొద్దిగా కోర్టు వైపున గతంలో కూడా చాలా సందర్భాల్లో కోర్టుకు వారు వెళ్ళడం, స్టేలు తీసుకు రావడం, దీనిలో కూడా ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టడం కంటే ధర్మానికి, వెంకటేశ్వర స్వామి యొక్క నిధులు ధర్మానికి కేటాయించాలనేటువంటి ఆలోచన వారిది ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి దీన్ని కూడా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.